NAVADHANYA HYBRID SEEDS వారి F1 hybrid మిరప రకం గ్రీన్ హాట్ ndch-741. చూడండి, కింద నుంచి ఒకటే కాపు, చిక్కటి కాపు. కాయలు చూడండి సార్, కింద నుంచి ఏ మొక్క చూసినా మనకి ఒకటే చిక్కటి కాపుతో ఉంటుందండి. చూడండి సార్, ఏ మొక్క ఎత్తి మనం చూసినా కానీ మొక్క సూపర్గా, కాయలు సూపర్గా వచ్చినాయి సార్. మొక్క సూపర్గా ఎదిగిందండి. చూడండి సార్, పొలం మొత్తం చూడండి సార్. చూడండి, కింద నుంచి ఒకటే కాపు ఉంటుందండి. చాలా చక్కగా నీట్గా ఉంటుందండి కాపు. చూడండి, చూడండి సార్, పొలం మొత్తం తిరిగిన మొత్తం చూసినాం, ఎక్సలెంట్ ఉందండి కాపు. చూడండి, చూడండి సార్, చూడండి, ఏ చెట్టు ఏ మొక్క ఎటువంటి తెత్తినా సూపర్ అండి, సూపర్ ఉందండి. నవధాన్య సీడ్స్నే వాడండి, లాభదాయకమైన రేటును పొందండి.